నా కవితా శీర్షిక వార్త. ఇవాల్టి పొద్దున వార్త ఒకటి చదివాను. వెంట వెంటనే చీకటి ముఖాలేసుకుని వందల హెడ్లైన్లు శోకాన్ని నింపుకున్న నిస్సహాయులై నిలబడ్డాయి నా ముందు. గొంతులేని ప్రజలకు ఆయుధమవుతాయనుకున్న పత్రికలు పాలకుల ఉంపుడుగత్తెలైనప్పుడు సామాన్యుడి చావు వార్తకు కూడా చోటుండదు. సామాన్యుడి చావు వార్తకు కూడా చోటుండదు. సెన్సేషనలిజం నలుదిక్కులా రాజ్యమేలుతున్నప్పుడు మీడియా మైకులకు అమాయక భరతమాతల ఆర్తనాదాలు చెవికెక్కవు చెవికెక్కవు. పిచ్చిదాన్ని టేకులక్ష్మి కేసు గల్లంతయిందని ఏడుస్తున్నా. కొత్త బాధితులు పుడుతూ చిట్టా పెరిగిపోతోంది. ఏలుతున్న వాడేదో న్యాయం చేస్తాడనుకుంటే వాడే అత్యాచారం చేసి నగరపు వీధుల్లో రాచరికం అనుభవిస్తున్నాడు. భారత్ మాతాకి జై అనే అర్హత మనకు ఉందంటారా నిజంగా? డైవర్షన్ పాలిటిక్స్లో దళితులపై ఊచకోతలు అడ్రస్ లేకుండా పోతాయి చూడండి. అప్పుడు ఈ దేశం మీద గౌరవం ఇంకా ఉంచుకున్నందుకు సిగ్గేస్తుంటుంది నాకు. దేశంలో ఎరుపెక్కిన రక్తపు టేరులు అడవి నర నరాల్లోకి పారి ఆవిరవుతున్నాయి. దుఃఖాన్ని మోస్తున్న అరణ్యాన్ని రోజుకింత చొప్పున కార్పొరేట్ల కోరికల కోసం పంపకాలు జరుగుతుంటాయి. అడవి తల్లి అలాగే ఆమె బిడ్డలు అంతరించిపోయేందుకు అడుగు దూరంలోనే ఉన్నారు. ఇదిగో ఇలాంటి సందర్భంలో విప్లవాన్ని తప్ప నిరంకుశత్వాన్ని సహించని నాలాంటి దాన్ని కవిత్వం చెప్పమంటున్నారు. కోరలు చాచిన విషనాగుల పాలనలో ప్రశ్నించే పిడికిళ్ళన్నీ నయవంచక నాయకుల కీళ్లు విరిచినప్పుడు కదా ప్రజాస్వామ్యంగా కవిత చదవగలుగుతాను. అయినా నా పిచ్చి కాకపోతే నిర్బంధకాలం అలిశెట్టిని తలచుకోవడం కంటే పెద్ద కవిత ఏముంటుంది? అయితే ఇప్పుడు కలిసికట్టుగా ప్రశ్నల ఫిరంగులను ఎక్కుపెట్టి ఏకస్వరంతో రేపటిని గానం చేద్దాం రండి. రాజకీయాన్ని అక్షరాలతోనే బట్టలిప్పి బజారులో నిలదీసే కవిత్వం రాసినప్పుడు కదా అలిశెట్టికి అసలైన నివాళి. Thank you.